Hi friends, welcome to my channel అండి. నేను కొత్త ఛానల్ పెట్టబోతున్నాను. దాని పేరు వచ్చేసి ఊకో అక్క. సెర్చ్ చేయండి, కింద అయితే లింక్ ఇస్తాము, కొంచెం పోయి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ వ్లాగ్స్ పెడదామంటే ఇది హెల్పింగ్ ఛానల్ కదా, ఫస్ట్ నుంచి హెల్పింగ్ వీడియోసే తీస్తున్నాము. సో కొంతమంది ఏంటంటే బాగా చూస్తున్నారు, కొంతమంది ఏమో ఏంటక్క హెల్పింగ్ ఛానల్లో ఏందేందో వంటలు పెడుతున్నారు అని అడుగుతున్నారు, మా టాలెంట్ తట్టుకోలేకపోతున్నారు. సో అందుకని చెప్పి దీనికోసం సపరేట్ ఛానల్ పెట్టాము. కొంచెం చూసి సపోర్ట్ చేయండి, లింక్ అయితే కింద ఉంటుంది. పేరు ఇంకోసారి చెప్తున్నా, ఊకో అక్క. ఊకో అక్క,
దేనికి ఊకోవాలి?
UKO ఊకో అక్క. సో సెర్చ్ చేసేయండి, అండ్ లింక్ కూడా ఉంటుంది, పోయి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ వీడియోస్ పెడతాము. షార్ట్స్ అయితే లడ్డూ రెడ్లో వచ్చేస్తాయి, హెల్పింగ్ షార్ట్స్. లాంగ్ వీడియోస్కి వచ్చేసి ఆ ఛానల్ కొంచెం ఫాలో అయిపోండి. మేమిద్దరం చేసే
మీరు మంచి వీడియోలు తీస్తారని మాకు నమ్మకం లేదు దొరా, ఏమనకాకు.
ఏమో మా సౌమ్యం చెప్తుంటే వీడియోలు తీసిద్దనే నమ్మకం లేకుండా పోతుంది నాకు. ఫస్ట్లో బాగా తీసామండి, ఈ మధ్య కొంచెం బద్ధకం ఎక్కువైంది, వండుకొని తిని పనుకుంటున్నాము. సో అది రీజను. ఏంటి రాజు, ఓకేనా?
ఓకే ఓకే, బాగా కనిపించినారు.
కొంచెం ప్రమోషన్ చేస్తారా మా ఛానల్కి ప్లీజ్?
నాకే గతి లేదు ఈడ.
లేదండి, లడ్డూ రెడ్డిలో ఇప్పుడు రాజుగారు, ఇప్పుడు మా సౌమ్య ఎక్కువ మాట్లాడదని చెప్పి రాజుగారు తీస్తున్నారు కదా హెల్పింగ్ వీడియోస్. సో బయటకు వెళ్తే మా ఇద్దరిని పక్కకు దొబ్బేసి ఆయన్ని అన్న ఒక సెల్ఫీ అని చెప్పి మొన్న ఒక ఆయన సెల్ఫీ తీసుకున్నాడు. ఈయన సెలబ్రిటీ అయిపోయినాడు. మీ ఇదిగో దీన్ని అయితే ఎవరు గుర్తు కూడా పట్టట్లేదు, నన్నన్నా లావుకున్నానని చెప్పి నువ్వే కదా లడ్డు అని అడుగుతున్నారు.
ఓయ్ అంటలేదు, నన్ను చాలా మంది లడ్డన్నా అంటున్నారు.
ఆయన లడ్డు అన్న అంటున్నా. నేను లొడా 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 మాట్లాడుతుంటే ఇహిహిహి అంటుంటది. సో అది ఇలా చేస్తుంది కాబట్టి ఆ ఊకో అక్కలో దాని చేతే వ్లాగ్స్ తీపిస్తాను, దాని చేతే లాంగ్ వీడియోస్ తీపిస్తాను. సో నేను మాత్రం కెమెరా పట్టుకొని గమ్మునుంటాను అనమాట. సో అదే నేను ఫాలో అవుతాను. మా సౌమ్య ఇక నుంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతుంది, నేను కెమెరామెన్ అయిపోతా, గప్చుప్గా ఉంటా. ఎందుకంటే నేను మాట్లాడితే అది మాట్లాడదు. చూడండి, మాట్లాడమే,
ఇంకేం చేయాలి అక్క, నువ్వు మాట్లాడుతూనే ఉంటావు, ఇంక నేనేం చేయాలి చెప్పు?
మధ్యలో దూరి మాట్లాడాలి.
మధ్యలో దూరం అప్పుడు నువ్వు మర్చిపోతావు కదా.
సో ఇక మా సౌమ్య టాలెంట్ చూపించింది. ఇక నుంచి రెడీగా ఉండండి మీరు కూడా చూడడానికి లాంగ్ వీడియోస్లో. దుమ్ము దులుపు సౌమ్య, ఇంట్లో దుమ్ము కూడా.
లడ్డు, ఈ ఊకో అక్క ఛానల్ పేరు ఎవరిది అనుకుంటున్నావు? ఇది లేదు లడ్డు, అసలు ఊకో స్పెల్లింగ్ ఏంటి తెలిసిన మీనింగ్?
మాదే. యూకేఓ.
యూకేఓ కదా, యూనివర్సల్ కింగ్ ఆర్గనైజేషన్. అంటే నా సంస్థలో మీరందరూ ఎంప్లాయీలని.
వా,
ఛానల్ నాదే లడ్డు ఇది.
అబ్బా,
అంటే అట్లా నా పేరు చెప్తే బాగోదు కాబట్టి ఇట్లా ఊకో అక్క పెట్టినాం.
ఆహా,
సో ఊకో, మీరిద్దరు ఇప్పుడు ఏం చేయాలి తెలిసిన? ఊకోవాలి.
మేము ఊకొనే ఉంటాంలే. సో ఇక నుంచి ఊకో అక్కలో చెప్పు సౌమ్య.
సౌమ్య చెప్పు సౌమ్య,
ఊకో అక్క ఛానల్లో నేనే వీడియోలు తీస్తాను. ఇంకా మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఏం చేయాలి సౌమ్య? లైకా?
సపోర్ట్ చేయండి. ఇద్దరు కలిసి వ్లాగ్స్ తీసుకుంటారు. ఇంకా Laddu Reddy జోలికి రాకరి, వచ్చి పోగొడతా ఇద్దరిని. మీ దరిద్రం అంతా ఎందుకురా మా ఛానల్లో పెడతారు రే. దాన్ని నేను ఇంకో చెప్పనా, నేను దాన్ని పైకి లేపడము, వీళ్ళు వచ్చి నిద్ర వచ్చడం, నేను పైకి లేపడం, వీళ్ళు వచ్చి నిద్ర వచ్చడం.
ఏం కాదులే, తొందరగా మిలియన్.
అందుకోసం ఈ కొత్తగా యూకే దీంట్లో మీ ఇష్టం వచ్చింది చేసుకోరి, ఏమన్నా చేయరి, డ్యాన్స్ లేరు ఇద్దరు అవసరం అయితే. Bye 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 Soumya. Please subscribe చేసి సపోర్ట్ చేయండి.